ఈ జాతి వల్ల ఉండొచ్చు అని ఒక అంచనా ఉంటుంది కదా సార్?
మేబీ ఉండొచ్చు, సరౌండింగ్ ఏమైనా చెప్తే చెప్పలేము.
ఆ, ఉండొచ్చు, ఆ, ఉండొచ్చు. ఆ.
లో ఉంటాయి ఫారెస్ట్లో కంపల్సరీ.
మీరు ఇంకా మీ కోఆపరేషన్ వల్ల ముందుకెళ్తున్నాడు ఆయన.
వస్తే
ఏమన్నా పిల్లలు ఏమన్నా పుట్టినా?
అంత డీటెయిల్స్ తెలియదు తమ్ముడు
ఎక్కడ ఉండింది?
మనకి. జస్ట్ అక్కడ బయట పరిచయం, లోపల ఏం పెద్ద పరిచయం లేదు దీని గురించి.
అంటే మనకి ఈ పక్క ఫారెస్ట్ ఉంది కదా సార్, అక్కడ నుంచి మామూలుగా చెట్లలో వచ్చేస్తూ ఉంటుంది, చెట్లు దాటుకుంటూ వస్తుంది.
అవును సార్.
ఆ విధంగా వచ్చేసింది అది.
ఆ. అంటే ఇంకా ఈ జాతి వల్ల.
అదే సార్, ఇక్కడ డాన్బో స్కూల్ దగ్గర దేవాంగ పిల్లి అనేసి స్కూల్ కాడికి వచ్చిందని చెప్పేసి మన సార్ గారు ఫోన్ చేశారు మన ఎఫ్ఆర్ఓ గారికి. ఎఫ్ఆర్ఓ గారు నాకు ఇంటిమేషన్ ఇచ్చి ఇక్కడికి పంపించారు. దాన్ని ఇక్కడికి వచ్చి హ్యాండ్ ఓవర్ చేసుకొని మనం తీసుకొని పోయేసి మా రేంజ్ ఆఫీసర్ గారు ఏ విధంగా చెప్తే దాన్ని ఆ విధంగా తీసుకొని పోయి అడవిలో వదిలేదో లేకపోతే ఏడన్నా పంపించేదో చేస్తాం సార్. ఇవి ఎక్కడ మనకు మామూలుగా అడవి ఎక్కడ ఎక్కువ ఉంటుందో, చల్లదనం ఉంటుందో అక్కడ ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి ఇవి. ఇక్కడ మనకు punganur దీంట్లో వచ్చేసి చల్లగా ఉండేదాని వల్ల అది అడవితో నుంచి ఇట్లా ఈ పక్క జన దీంట్లోకి రావడం జరిగింది. దాన్ని తీసుకొని మనం అడవిలోకి మళ్ళా రిపీట్ చేస్తాం అన్నమాట.